అట్లా కట్ చేసుకుంటావుగా.
Hi friends, welcome back to our channel Pavani Venky natural talks. ఈరోజైతే night మిగిలిపోయిన పప్పుతో నేనైతే హల్వా చేస్తున్నాను అనమాట. వీడియో తీసేది మా అక్కే, అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను, నువ్వు వద్దన్నా. అయితే అసలు యాక్చువల్గా night పప్పు రసం చేసాము, చాలా మిగిలిపోయింది పప్పు. ఇది వచ్చేసి పెసరపప్పుతో చేసామన్నమాట, గడ్డిపప్పు. ఇంకా వేస్ట్గా పడేయలేము కదా, అలా అని చెప్పేసి ఇప్పుడు తినలేము, అందుకని చెప్పి నేను కొంచెం వెరైటీగా మా వారికైతే మా వారిపై ప్రయోగం చేయబోతున్నాను. అన్నీ చూపిస్తా. నచ్చి ఇది షుగర్తో అయినా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఏంటి అంటే బెల్లంతో చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే షుగర్ లేదు ఇంట్లో. ఇప్పుడు దానికోసం పోయి షుగర్ తేవాలంటే ఎందుకు చెప్పండి, ఉన్నదాంతో చేసుకుంటే పోతుంది కదా. అందుకే ఒక గడ్డ బెల్లం ఉంటే దాంతో అయితే చేసేస్తున్నాను, సరిపోతుంది కదా. ఇంకా మెత్తగా అనుకుంటేనా
కరుగుద్దిలే కరుగుద్దిలే. నాకేందో రెడ్ దాని మీదగా పోతుంది. పాస్ చేశానా పాస్.
అయితే అసలు వీడియో ఆన్ చేసి ఉంటే చాలు, నువ్వు పాస్ చేసిన ఏమన్నా చేసుకో. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను, వేడెక్కనివ్వాలా
పర్లేదు, వేసేయచ్చు.
అన్నీ ఒకసారి ఇలాచి కూడా
ఇలాచి కూడా వేసేయచ్చు, కానీ ఎండింగ్లో వేసుకుంటే బాగుంటుంది. ఇలాచి నేను చెప్పేది.
ఓకే ఓకే, కోపం వస్తుంది.
పిక్స్ ఏమన్నా తీయాలా? పిక్స్ ఏమన్నా తీయాలా?
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు కదా. నువ్వేం మాట్లాడినా పాస్ చేస్తున్నావు అనుకో, బాగుండదు, పాస్ చేయొద్దు ఏదైనా మాట్లాడినప్పుడు, ఓకేనా?
నువ్వు ఎట్టో ఇదంతా పెట్టవుగా.
ఖచ్చితంగా తెలుసా, ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నా ఫేస్ గురించి ఒక్క కామెంట్ అయినా వస్తుంది.
ఎందుకని?
అది ఎందుకు అంటే వారానికి ఒకలా చేంజ్ అవుతుంది నా ముఖం. పాపం వాళ్ళు కానీ ఏం చేస్తారు చెప్పు.
కొంచెం వాటర్ పోసుకో దాంట్లో, గ్లాస్తో తీసుకొని. అది ఉంటే నీకేమైంది? వాటర్ పోస్తే
ఇంకెందుకు మా స్పూన్తో పెడతా
విస్కర్ అయితే నీకు ఈజీ అవుతుందని.
అంటే వాటర్ పోసిన స్పూన్ సరే,
ఎట్లా పెట్టేసావు కదా ఇంగిన్ని ఎందుకని.
కొన్ని కొన్ని పోసానా? ఇలా కొన్ని వాటర్ పోసుకొని
లిక్విడ్ కన్సిస్టెన్సీ
మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుంటాం కాబట్టి గట్టిగా అయిపోయి ఉంటుంది, అందుకని చెప్పనమాట.
అండ్ దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే సమ్మర్ కాబట్టి బాగా హెవీ హీట్ ఉన్న బాడీకి కంట్రోల్ చేస్తుంది అనమాట పెసరపప్పు. సో అందుకని చెప్పి దేన్ని వేస్ట్ చేయకుండా ఇట్లా అయితే ట్రై చేస్తున్నాము. సరిపోతుంది కదా?
ఉమ్.
ఇంకొంచెం వాటర్ పోసి ఇంకో స్మాష్ చేస్తున్నాను.
మన ఇష్టం.
అయినా మనం ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మా పత్తిగారి చేతిలో ఇలా తీసుకెళ్ళి ఇలా పెట్టంగానే ఒక టూ మినిట్స్కి తినేస్తాడు.
ఉమ్.
అప్పుడు ఎలా అనిపిస్తుంది తెలుసా మనకి, ఇంత కష్టపడి చేస్తున్నాము, ఒక ఫీల్తో తినాలి, నిదానంగా తినాలని మనకు ఉంటుంది. అట్లా ఏముండదు,
దొంగ నిన్ను ఎవడు చేయమన్నాడు?
అయిపోయింది అంతే, ఏం లేదు ఆడ.
దీంట్లో లైట్గా ఉప్పు వేసి కూడా ఉందని చెప్పు. దీంట్లో లైట్గా ఉప్పు కూడా వేసిందని చెప్పు.
అండ్ అంటే ఇది ఆల్రెడీ గట్టిపప్పు కాబట్టి దీంట్లో లైట్గా సాల్ట్ కూడా వేస్తున్నాము.
అదొక టేస్ట్.
ఎలాగైనా మనం హల్వా చేసినా కానీ డా స్వీట్ డామినేట్ డామినేట్ చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంచెమైనా సాల్ట్ వేయాలి కదా. ఇది తీపప్పు కొంచెమే వేస్తున్నాం సాల్ట్. ఇప్పుడు దీని దీని పని ఏం చూద్దురా,
కరిగిందా?
కరిగింది చూద్దురా, కరిగిందేమో.
యా, కరిగింది.
కొంచెం వేస్తా ఉండు.
ఒక నిమిషం, నేను అటు వెళ్తా, కనిపిస్తారు. నువ్వు చెయ్యి అటు.
ఫస్ట్ కొంచెమైనా ఫస్ట్ కొంచెం వేస్తా, దూరం నుంచి వెళ్దు, పాస్ చేయి దూరం నుంచి దగ్గరికి కనిపిస్తుంది.
క్లియర్గా.
బిన్ననే వస్తుంది పాకం, చాలా ఎక్కువైనట్టుంది వాటర్.
ఇప్పుడు కన్సిస్టెన్సీ అని చెప్పు. పాయసం కదా,
పాయసమా ఇప్పుడు నేను చేసేది హల్వా కదా, ఏ కన్సిస్టెన్సీలో ఉంటే దాని పేరు పెట్టుకోవచ్చు అంటువా.
మన ఇష్టం.
దూరం వెళ్ళి
అది దగ్గర కావాలి కదా, ఎట్టయినా దగ్గర కావాలి కదా.
ఏంటి చాలా టైం పడుతుంది.
ఉమ్.
బయట నుంచి ఆయన అయిందా అంట. అండ్ పెసరపప్పు బిన్ననే థిక్ గట్టి పడిపోతుంది.
గట్టి పడిపో.
లైట్ అమ్మో తీయొద్దు,
వాడు వాడిని కొడుతున్నాడు
తీయొద్దు డోరు. వెళ్తావా? యా ఓకే. నా
అప్పుడెప్పుడో ఒక నాలుగైదు నెలల క్రితం మన డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో ఉన్నాయి. బాగుండేవో బాగలేవో మరి చూడాలి.
కనిపిస్తాను
అసలు వీడియో ఆన్ చేసిండు పర్లేదులే,
ఇది లైట్ అయితే మనకు అంత ఐడియా లేదు.
సరిపోతాయా? బాగుంది అవి.
ఎండాకాలం పురుగు పట్టవు, ఎండాకాలం పురుగు పట్టవులేవే.
నేను కింద కన్నా నువ్వు నాకు అక్కడ కనిపించలేదని ఇలా అంటున్నా.
నీకెట్టగానొస్తా పిచ్చక్క, క్రాస్గా వస్తున్నావు.
ఇదో ఇక్కడ కనిపిస్తుంది. క్రాస్ ఉన్నా ఏం కాదులే, దూరం వెళ్ళు.
వాడు ఇంక పనుకోడలే, ఇందాక దాకా.
ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఎడమ కూర్చోటట్టుంటే బాగుంటుంది లైట్ ఈ పక్క.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చు, ఉమ్మని పెట్టుకున్నాను.
అంటే కోపం కదా, ఇప్పుడే కదా చూసి వచ్చినాను అందుకు. ఫస్ట్ మాట్లాడొచ్చుగా, హాయ్ చెప్పొచ్చుగా.
పక్కన పెడితే తీసేయి మళ్ళీ అవి కనపడతాయి.
అక్క అక్క హాయ్ చెప్పువా అక్క, ఒకసారి చూపివా, ఒకసారి చూపివా
వద్దు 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 వద్దు. తీస్తుంది కదా అమ్మో,
అక్క అక్క అక్క
తీస్తుంది కదా. నువ్వు మాట్లాడే ఎరిగొర్రె.
అక్క అక్క ఓసారి చూపి అక్క.
యాప
నువ్వన్నా చెప్పు వినతి, చూపిమని చెప్పు. అమ్మ చూపి, నీ ఫేస్ చూపించు అను.
నోటి మూసుకో.
అక్క
యాప అసలే చెమటకు మండుతుంటే నువ్వు ఇంకా గీకుతుండవా? రక్తం వచ్చేలా ఉంది.
నీ ఛానల్లోనే చూపిస్తావా అమ్మ నీ మొహాన్ని? నా ఛానల్లో చూపించవా?
నా ఛానల్ బొంగ ఎప్పుడో బంద్ చేసిన,
చూపిస్తే కదా ఫేస్ని.
చూపించకూడదు. నా ఛానల్లో కూడా నేను చూపిన ఫేస్
చూపించు నువ్వు ఒక వీడియోలో నేను చూసిన.
పొరపాటున కనిపించుంటుంది.
అక్క చూపియే నీ మొఖము
ఇంకో కట్ చేయకుండా ఉన్నా బాగుండేది.
ఒక్కసారి.
ప్లీజ్.
బ్యాడ్ కామెంట్స్ పెడతారు శివగమ్మ.
చేస్తానులే, నేను డిలీట్ చేస్తా కామెంట్స్.
వద్దు వద్దు. లాగేదా?
ఇంకెవరు మా ఆయన ఏమంటాడు, ఈయన అడుక్కొకసారి వచ్చి అయిందా అయిందా అని మమ్మల్ని చంపుతుండు. ఎప్పుడెప్పుడు తిందమా అని. హైలో పెడితే మాడిపోతుందేమోనని మీడియంలో పెట్టానా?
మీడియంలో పెట్టు. మీడియం పెట్టమన్నా హైలో పెట్టమన్నా. ఇంకా కొంచెం నెయ్యి వేయాలి, లాస్ట్లో వేద్దాం.
నెయ్యి ఉంది అవును, కొంచెం ఇప్పుడు వేసినా అడుగు అంటుకోకుండా ఉంటుంది కదా.
రింగ్ లైట్ పక్కది.
ఏది నెయ్యి? పొద్దున మామని కాలు లీటర్ పాలు పోయమంటే అర లీటర్ పోసినాడు టీకి. అందుకని కొన్ని తీసి పెట్టిన.
ఫ్లాష్ లైట్ ఆన్లో ఉందా?
ఉందిలే ఉంచు. అందుకని తీసి పెట్టిన, ఈవినింగ్ పెట్టుకుందాంలే అని చెప్పి పెట్టు.
అదే చూసి ఒక
వినితి ఇక్కడ పెట్టేసి
జాగ్రత్త పెట్టు.
చిన్నగా. ఇంట్లో నేను తయారు చేసి నా చేతులతో తయారు చేసిన నెయ్యి అనమాట. అబ్బా ఎంత బాగుంది తెలుసా స్మెల్ నిజంగా. ఒక టూ స్పూన్స్ వేసానా? గట్టిగా ఉంది.
చాలు
మళ్ళీ లాస్ట్లో వేసుకున్నాము.
చాలు మ్యాక్సిమం. కొంతమంది అడుగుతారు నేతలు కూడా ఏం చేసుకోవచ్చు కదా అని.
డ్రై ఫ్రూట్సా
అడుగుతారు నేను కామెంట్స్లో అడిగితే మేబీ.
వేసుకుందామా? అయితే ఏం చేయనా?
ఏం అవసరం లేదు, మా వారు వద్దన్నారు అని చెప్పు.
స్వీట్ సరిపోయిందా చూస్తాను.
సరిపోయింది.
చాలా రోజుల నుంచి, అంటే అప్పుడు నీ ఛానల్లో చూసాను తెలుసా నేను, అంటే పెసరపప్పు హల్వా హల్వా చేస్తున్నావు, హల్వానేనా ఏదో చేస్తున్నా. అప్పటి నుంచి ట్రై చే చేసుకుందాము చేసుకుందాము అని అనుకుంటున్నా కానీ కానీ ఎప్పుడూ కుదరలా. బహుశా మిగిలిపోయిన పప్పుతో చేసుకోవాలి.
పాస్ చేస్తున్నా.
ఎందుకు అది అది చిక్కుబడి
కొబ్బరి ఉంది కదా, కొబ్బరి ముక్కలు కూడా అయ్యో.
చేద్దామనే. సరే పాస్ చేయండి.
దగ్గర తేనా? దగ్గరికి తేనా?
వద్దులే చాలు చాలు.
ఎక్కువ వద్దు,
ఈ రెండు ముక్కలు.
ఒక్క ముక్క చాలు. వాటిలో సన్నగా తరుగు.
ఇంకొకటి ఆరెంజ్ కలర్ ఉంది ఆడుందా?
అది ఆడుంది.
యుద్ధం చేసేవాడికి కత్తి షార్ప్గా లేకపోతే ఎంత కోపం వస్తుందో, వంట చేసేవాడికి కత్తి షార్ప్గా లేకపోతే అంతే కోపం వస్తుంది. సరిపోద్దా?
దీంట్లో కలిపే, దీంట్లో ప్లేట్లో కలిపి అన్నీ కలిపి ఒకసారి వేసేది.
ఏనా ఏంటి చేసానా?
ఓకే,
తలకిందులు తీస్తున్నావా?
లేదు ఎట్లా తెలుస్తుంది తల కిందలని?
సరేలే, కెమెరా కిందకుంది కాబట్టి.
ఏం నా బంధువులు.
అంతేనా?
చెప్పు ఓవర్ అయిపోయింది.
ఏం చెప్పాలి? చెప్తాను. యాక్చువల్గా ఇంకా ఆఫ్ చేస్తున్నామండి, ఎందుకంటే ఏమని చెప్పాను, హల్వా చేస్తానని చెప్పాను కదా, కానీ హల్వా కాదు, పాయసంలాగా పెసరపప్పు పాయసంలాగా ప్రిపేర్ చేద్దామని మళ్ళీ ఆ డిసిషన్ నుంచి ఈ డిసిషన్కి చేంజ్ చేయమన్నమాట, అలా దూకేసాము.
మా సార్ తొందర పెడతాడు, మా వారు తొందర పెడుతుండే సరిగ్గా.
మా వాడు జారికి ఒకసారి వచ్చేసి అయిందా అయిందా అని అడుగుతున్నారు అనమాట, అందుకని చెప్పేసి చేసేస్తున్నాం.
పప్పు గుత్తితో నలగొట్టు,
తెల్లబాయిలో వాసన వస్తుంది.
పక్క నుంచి తెలుపు వెనక వైపే రెండే కదా.
ఇలాచి పౌడర్ తెచ్చుకుంటే చింతలే,
ఇలాచీనే పౌడర్ చేసి పెట్టుకుంటే ఏ చింతలే,
అది తిరగదుగా మిక్సీకి,
ఎందుకు తిరగదు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చి మిక్సీ పడితే
అస్సలు తిరగదు.
ప్రస్తుతానికి అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా మా వారికి పెట్టి ఆయన మనోభావాలు ఎలా ఉన్నాయో మళ్ళీ తింటున్నా.
రెండు.
ఇప్పటి వరకు దొబ్బినాడు కదా మమ్మల్ని, అయిందా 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 అని చెప్పేసి తీరా అయ్యేసరికి వెళ్ళిపోయింది అనమాట పనికి. చూద్దాం ఏమంటాడో, స్పీకర్ ఆన్ చేస్తా వినండి.
హలో,
ఎక్కడా
నేను పోయినాను కలంలో ఉన్నా.
ఇప్పుడు దాకా అయిందా అయిందా అని చంపితే అయింది,
ఆ, సరే రేపు పెట్టుకుంటా.
అదా సాయంత్రానికి ఉండదు పెట్టేసిండు. అంటే రెండు ముక్కలే ఎక్కువ మాట్లాడు.
Cut it.
ఇంక సాయంత్రం వచ్చినప్పుడు
నాకు వద్దు. నాకు వద్దు తల్లి. తెలుసుకుంటావని.
అదే లేదు.
ఎలా ఉందో చెప్పు.
సూపర్.